అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అడవి చెంచుల రోశయ్య అనే నేను మీకోసం ఈరోజు ఒక మొక్కని పరిచయం చేస్తా. ఈ మొక్క బాగా పరిశీలించండి. ఈ మొక్క పేరు వచ్చి ఆరి మొక్క. ఇది మాకు చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మొక్క ఇది. దీని ఆకులు బాగా పరిశీలించండి. ఆకులు కాయలు కూడా ఉన్నాయి. కాయలు కూడా బాగా పరిశీలించండి. పరిశీలించినారు కదా. ఇప్పుడు దీనివల్ల ఉపయోగం అనేది చెప్తాను, వినండి. ఈ ఆరు చెట్టుని గత పది సంవత్సరాలకు ముందుగా మేము ఈ ఆరి పట్ట దీన్ని కొట్టి తీసినామంటే పట్ట వస్తుంది. ఆ పట్టలో నుంచి నార తీసి మేము ఒక దారం మాదిరిగా అల్లుకొని ఒక శాంతాలు గాను లేదా ఒక పగ్గాలు గాను, పగ్గాలంటే ఆవులు మేకలు మళ్ళీ పెంపుడు జంతువులు కట్టుకోవడానికి కట్టేసేదానికి మేము వీటి నారని ఎక్కువగా ఉపయోగిస్తాం. అంతేకాదు, నెక్స్ట్ ఇంకోటి, ఈ ఏనుగులకి చాలా ముఖ్యమైన ఆహారం ఇది. దీని పట్ట దీని పట్టను కానీ తీసి ఏనుగులకి వేసి చాలా ఇష్టపూర్వకంగా అడవి ఏనుగులు బాగా తింటాయి. బాగా పరిశీలించండి, వీటి పట్ట అంత ఇష్టంగా తింటాయి. అతి ముఖ్యమైన విషయం ఇంకొకటి ఏమంటే, ఈ చెట్టు మేము ఉండేది ఒక అరణ్య ప్రదేశంలో. ఇప్పుడు వర్షాకాలం అనుకోండి, వర్షాకాలంలో మామూలుగా ఉరుములు మెరుపులు అనేది వస్తూ ఉంటాయి. ఆ ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా పడుతూ ఉంటాయి. అన్నీ అడవి టౌన్ ప్రదేశంలో కన్నా ఈ అడవి ప్రాంతంలో పిడుగులు ఎక్కువ పడుతుంటాయి. ఆ పిడుగులు పడి చాలా జంతువులు కానీ మనుషులు కానీ మరణిస్తూ ఉంటారు. కానీ ఈ చెట్టు మీద మాత్రం పిడుగు అనేది పడదు. ఇది నిజం. కాకపోతే మీరు పరిశీలించండి. ఈ చెట్టు, ఈ మొక్క అనేది అతి పవిత్రమైన మొక్క. దీని గురించి మనం చెప్పాలంటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి దీన్ని కలప వల్ల. మేము ఇండ్లకు కానీ ఇంత ముందుగా పది ఇరవై సంవత్సరాలకు ముందుగా మనకు పూరిళ్ళు సపార్లు ఉండేవి కదా, వాటికి ముఖ్యంగా వీటి ఉపయోగించేది. వీటి నారను కానీ వీటి కొయ్యలను కానీ ఉపయోగించి ఇళ్ళు కట్టుకునేది. ఇప్పుడంతే టెక్నాలజీ పెరిగింది, దాని దానికి వచ్చేసినాయి జనపూర్లు పాడు ఇవన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు ముఖ్యంగా మీకు తెలియాల్సింది ఒకటి, ఇప్పుడు అందరికీ తెలియజేయడం ఏమంటే, ఒక శాస్త్రవేత్తలకు కానీ, ఒక తత్వవేత్తలకు కానీ, ఒక సైంటిస్టులకు కానీ, మిగతా మేధావులందరూ మన ఛానల్ని చూస్తూ ఉన్నారు. ఈ చెట్టు మీద మాత్రం ఎందుకు పిడుగు పడదు అనే విషయం మాకు తెలియదు. కానీ దీని మీద మాత్రం పడ పడదు. దీనికి దూరంగా ఒక వంద మీటర్ల దూరంలో పడుతుంది. దీని మీద మాత్రం పడే అవకాశాలు లేదు. ఆ విషయం మేధావులైన మీరు మాకు తెలియజేయవలసిందిగా, ప్రపంచానికి తెలియజేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. సరే, ఇప్పటికే ఎక్కువ చెప్పినాను. మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం. ఈ ఆరి నార అనేది మనం తీసుకుంటే ఓపిక కత్తి పెట్టి ఓపిక తీసుకుంటే బాగా వస్తుంది. ఆ టైం ఇప్పుడు లేదు కాబట్టి అతి ముఖ్యంగా మీ దగ్గరనే ఇప్పుడు తొందర తొందరగా చేయడం వలన ఇలా వచ్చింది నార అనేది. ఈ విధంగా నార తీసుకొని అప్పుడే పుట్టిన పిల్లకాయలకి, అంటే మొదట పుడతారు కదా తొలిసూరు పిల్లకాయలకి, వాళ్ళకి మొలతాడుగా కడతారు. వాళ్ళకి ఎందుకు కడతారంటే ఇప్పుడు వర్షాకాలం పాడు వాళ్ళు ఆడుకుంటూ తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ముఖ్యంగా మొలతాడుగా పేడి కడతారు దీన్ని, ఆరి నారని. అది ఎందుకు కడతారంటే ఏడ పిడుగు కానీ పడకుండా వాళ్ళ మీద పడకుండా ఉండడానికి కడతారు. అది మాది మాకు ఒక నమ్మకం. తొలుతు తొలుసూరు పిల్లకాయల మీద వర్షాకాలంలో ఇప్పుడు చిన్న పిల్లకాయలు మన పొలాల కాడికి, మన చేన్ల కాడికి ఆడ ఈడ పాడు తిరుగుతూ ఉంటారు. అలాంటి ప్ర అలాంటి దీనిలలో వాళ్ళకి గాలి చోటు పాడు పడతా ఉంటుంది. అలాంటి వాటికి అలాంటి దానికి వాళ్ళకి ఈ నారను పేడి ఒక మొలతాడుగా కడితే వాళ్ళకి గాలి చోటు కానీ, వాళ్ళకి ఒళ్ళు బాగా లేకుండా వచ్చేది కానీ ఏమి కానీ జరగదు. ఇది మేము మీరు నమ్మినా నమ్మకపోయినా మేము చేసుకునే వైద్యం ఇది. ఈ విధంగా ఈ నారని చిన్న పిల్లకాయలే కాదు, పెద్దోళ్ళు కట్టుకో పెద్దోళ్ళు కూడా కట్టుకోవచ్చు. పెద్దోళ్ళు కట్టుకోవడం వలన ఇంకా మంచిదే. వాళ్ళు వర్షాకాలంలో పాడు మా మేము మేము కూడా వర్షాకాలంలో పాడు పశువుల కాడికి పాడు పోయి వస్తూ ఉంటాం. మేము తప్పనిసరిగా కట్టుకుంటాం. అది చేతికి కూడా పేడి కట్టుకుంటాం. చేతికి కానీ ఒక మొలతాడుగా కానీ కట్టుకుంటాం. ఆ కట్టుకునే దానివల్ల మాకు ఒక గాలి చోటు కానీ ఒక పిడుగులు పడేది కానీ మాకు జరగదు.